అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఉన్నారో ఆ డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు కొత్త పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. కేవలం డ్వాక్రా మహిళల కోసమే ఈ రెండు కొత్త పథకాలను కూడా అమలు చేయబోతున్నట్లయినా ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి రెండు పథకాల ద్వారా కూడా మనకు ఈ డ్వాక్రాలో ఉన్నటువంటి ప్రతి అక్కచెల్లెమ్మకు కూడా మనకు ఈ యొక్క రెండు కొత్త పథకాల ద్వారా కూడా మరింత లబ్ధి పొంది, అంటే వీరికి కొత్తగా లోన్లు అనేది మంజూరు చేసి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ఏర్పడినటువంటి 2567 సంఘాలకు రివాల్వింగ్ ఫండ్ రూపంలో ఒక్కో సంఘానికి కూడా 15,000 రూపాయలను వారి సంఘం అకౌంట్లోకి జమ చేయడం జరిగింది. ఎవరైతే కొత్తగా మనకు సంఘంగా ఏర్పడ్డారో, డ్వాక్రా మహిళలు డ్వాక్రాలో కొత్తగా చేరారో వారి గ్రూపుకి ఒక్కొక్క గ్రూపుకు కూడా రివాల్వింగ్ ఫండ్ రూపంలో మీ పొదుపు అకౌంట్లోకి 15,000 రూపాయల చొప్పున ఇప్పటికే సంఘం సభ్యులకు అందించడం జరిగింది. దాదాపు 400 కోట్ల రూపాయలను ఖర్చు చేసి ఈ రివాల్వింగ్ ఫండ్ రూపంలో ఉచితంగా డబ్బులను ప్రభుత్వమే నేరుగా ఇవ్వడం జరిగింది. ఇలా డ్వాక్రా మహిళలకు అనేక మేలులు చేస్తున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా మరొక రెండు పథకాలను విడుదల చేసి వారికి లోన్లను ఇచ్చి శ్రీనిధి ద్వారా కొత్త లోన్స్ 48 గంటల్లోనే ఈ లోన్లను మంజూరు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. 48 గంటల్లోనే ఒక్కొక్క గ్రూపుకు ఒక్కొక్క మహిళకు కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా గరిష్టంగా 8 లక్షల రూపాయల వరకు కూడా మీరు లోన్ పొందేటువంటి అవకాశం ఉంటుంది ఒక పథకం ద్వారా. మరొక పథకం ద్వారా 3 నుంచి 5 లక్షల రూపాయల వరకు కూడా లోన్ తీసుకుని అది కూడా మీకు పావలా వడ్డీకే లోన్ అయితే మంజూరు చేయబోతోంది ప్రభుత్వం. మరి డ్వాక్రా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి ఈ రెండు కొత్త పథకాలకు సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. కేవలం డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈ పథకాలు విడుదలవుతాయి. మరి ఆ వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందు వీడియోను ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీకు ఏ పథకానికి సంబంధించిన సమాచారమైనా కానీ మీ derangula Mahesh ఛానల్లో అందుబాటులో ఉంటుంది. మీరు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ మరే ఇతర సాధనాల్లో కానీ మీరు ఓపెన్ చేసుకుని మనకి ఏ పథకానికి సంబంధించిన సమాచారం కావాలన్నా కానీ మీరు చూడొచ్చు అనమాట. కాబట్టి అన్ని పథకాలకు సంబంధించిన వివరాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే డ్వాక్రా మహిళలకు అనేక పథకాలను ప్రభుత్వం అందజేస్తుంది. గతంలో కంటే ఇప్పుడు రుణ పరిమితిని ఎక్కువగా పెంచడం జరిగింది. మరి డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలకు బెనిఫిట్ ఏమంటే మనకు ఎటువంటి పూచీకత్తు, ఎటువంటి గ్యారంటీ అవసరం లేకుండా బ్యాంకు లింకేజ్ రుణాలను ప్రభుత్వం ఒక్కొక్క మహిళా సభ్యురాలికి 2 నుంచి 3 లక్షల రూపాయల వరకు కూడా మనకు అందించడం జరుగుతుందన్నమాట. మరి ఇదే విధానంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా మనకు 2 పథకాలను ప్రభుత్వం తీసుకొచ్చింది. శ్రీనిధి ద్వారా ఈ 2 కొత్త పథకాలను కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ముఖ్యంగా పథకం చూసుకుంటే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి. ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి ద్వారా పిల్లల ఉన్నత చదువుల కోసం 8 లక్షల రూపాయల వరకు కూడా లోన్ అయితే ఇవ్వబోతున్నట్లు చెప్పడం జరిగింది. అలాగే ntr kalyana lakshmi ద్వారా పిల్లల వివాహ ఖర్చులకు 3 నుంచి 5 లక్షల రూపాయల వరకు కూడా లోన్ అయితే ఇస్తామని ప్రభుత్వం చెబుతుంది. అంటే గతంలో 1,00,000 రూపాయలు మాత్రమే ఇస్తామన్నారు, 1,00,000 2 లక్షలు ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు ఈ రుణ పరిమితిని అయితే పెంచడం జరిగిందనమాట. మరి ఏ సంఘాలకు యొక్క లోన్లు మంజూరు చేస్తారు, ఏ సభ్యురాలకి లోన్లు ఇస్తారని చూస్తే ముఖ్యంగా ఏ గ్రేడ్ సంఘాలకైతే కోటి రూపాయల వరకు కూడా ఈ రుణ పరిమితి అయితే ఉంటుందని, బి గ్రేడ్ సంఘాలకైతే 90 లక్షలు, సి గ్రేడ్కి అయితే 80 లక్షలు, డి గ్రేడ్కి అయితే 70 లక్షల వరకు కూడా మనకు ఉంటుందన్నమాట. ఇక ఈ రుణాన్ని ఎందుకు మంజూరు చేస్తున్నారని చూస్తే మనకు పిల్లల చదువుల కోసం మనకు మంజూరు చేస్తున్నారు, పిల్లలు ఉన్నతంగా ఉండడానికి. అలాగే మనకు ఈ యొక్క విద్యా రుణం కింద 8 లక్షలు, వివాహ రుణం కింద 3 నుంచి 5 లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నారు. అది కూడా కేవలం 48 గంటల్లోనే, మీరు అప్లై చేసుకున్నటువంటి 48 గంటల్లోనే మీకు ఈ యొక్క రుణం అయితే మంజూరు చేస్తూ ఉన్నారనమాట. మరి ఎవరికి ఇస్తారు ఈ లోన్ చూస్తే ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈ అవకాశం అయితే ఉంది. డ్వాక్రా సంఘంలో సభ్యత్వం అయితే ఉండాలి, సభ్యురాలి రికార్డులు సక్రమంగా ఉండాలి, పిల్లల విద్య, వివాహం, జీవనోపాధి ఉద్దేశం ఉండాలి. మునపటి అంటే ఇంతకుముందు మీరు లోన్లు తీసుకుని సరిగ్గా బ్యాంకులకు చెల్లించి ఉండాలన్నమాట, సంఘం తరపున చెల్లించి ఉండాలి. వీటన్నిటిని కూడా ప్రభుత్వం అయితే పరిగణలోకి అయితే తీసుకుంటుంది. మరి ఈ యొక్క ఒకవేళ మహిళ ఈ శ్రీనిధి రుణం డబ్బులు తీసుకున్న తర్వాత మనకు మరణిస్తే కనుక మొత్తం పూర్తిగా రుణం కూడా పూర్తిగా రద్దు అయిపోతుందని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ సృష్టించడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క రుణాల ద్వారా 492 మంది లబ్ధి పొందారని చెప్పి కూడా ప్రభుత్వం అందిస్తుంది. మరి ఈ యొక్క పథకాలకు మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరిని సంప్రదించాలనే విషయం కూడా ప్రభుత్వం ఇక్కడ వెల్లడించింది. ముఖ్యంగా డ్వాక్రా సంఘంలో సభ్యత్వం ఉన్నటువంటి మహిళలంతా కూడా మీ రికార్డులు అప్డేటెడ్గా ఉంటే మీరు గ్రామ వార్డు సచివాలయంలో లేదా మీ గ్రూప్ లీడర్ ద్వారా రుణ ప్రతిపాదన అయితే పంపాలన్నమాట. ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయాన్ని పక్కన పెడితే ఇక్కడ వివోఏలు ఉంటారు, సంఘమిత్రాలు ఉంటారు, యానిమేటర్లు ఉంటారు, ఆర్పీలు ఉంటారు. మీ గ్రూప్ లీడర్ల ద్వారా వారిని కాంటాక్ట్ అయ్యి మీరు ఈ డాక్యుమెంట్ అనేది, రుణ డాక్యుమెంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అంటే రుణానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు శ్రీనిధిలో ఈ రుణాన్ని పరిశీలించి, అంటే ఈ డాక్యుమెంట్ పరిశీలించి శ్రీనిధి ద్వారా మీకు 48 గంటల్లోనే ఈ యొక్క లోన్ అనేది వచ్చేట్టుగా చేస్తూ ఉన్నారనమాట. మరి దాదాపు 8 లక్షల రూపాయల వరకు కూడా మీకు ఈ యొక్క లోన్ను మంజూరు చేస్తున్నట్లు మన కూటమి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఖచ్చితంగా ఇప్పటి వరకు 492 మంది మహిళా సంఘాలు మాత్రమే ఈ యొక్క లోన్లను ఉపయోగించుకున్నాయని, ఇక మిగిలినటువంటి వారు కూడా ఈ లోన్లకు అప్లై చేసుకోమని చెప్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకానికి అప్లై చేసుకోవాలంటే మీకు ఒక పిల్లాడున్నా ఇద్దరున్నా కానీ వారు ఏదైనా సరే ఉన్నత చదువులు చదువుకోవడానికి వెళ్తూ ఉంటే మీకు పావలా వడ్డీకే ప్రభుత్వం రుణాన్ని అయితే ఇస్తుంది. అది కూడా 48 గంటల్లోనే మీ అకౌంట్లోకి అయితే జమ చేసేస్తున్నారు ఈ డబ్బులు అనేది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే శ్రీనిధి ద్వారా లోన్ పొందాలంటే ముఖ్యంగా మీ యొక్క లీడర్ ద్వారా మీరు మీ యొక్క గ్రామ సంఘమిత్ర కానీ, వివోఏని కానీ, యానిమేటర్ కానీ, లేకపోతే వెలుగు ఆఫీస్లో కానీ మీరు సంప్రదించి అక్కడ మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. రుణానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు అక్కడ కొన్ని రకాల ప్రూఫ్స్ అడుగుతారు. వాటన్నిటిని కూడా మీరు సమర్పించాలంటే మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, మీ పిల్లలకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీరు సమర్పించాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న తర్వాత మీ వివరాలను పరిశీలించి శ్రీనిధి ద్వారా 48 గంటల్లోనే మీకు అకౌంట్లోకి డబ్బులను అయితే ఇస్తారు, లోన్ అయితే ఇస్తారనమాట. మరి పావల వడ్డీతో ఇస్తున్నారు ఈ లోన్ అనేది. ఈ పావలా వడ్డీతో లోన్ మంజూరు చేస్తున్నారు కాబట్టి దీనికి సంబంధించి మీరు ఖచ్చితంగా ఈ యొక్క లోన్ అనేది మీరు తిరిగి మళ్ళీ కూడా 48 వాయిదాల్లో చెల్లించాల్సి ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి డ్వాక్రా మహిళ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మరి ఇదే విధంగా డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ntr kalyana lakshmi అంటే మీ పిల్లల పెళ్లిళ్ళ కోసం 3 నుంచి 5 లక్షల రూపాయల వరకు కూడా రుణాన్ని మంజూరు చేస్తున్నామని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతోంది. గతంలో ఈ రుణ పరిమితి అనేది కేవలం 1,00,000 నుంచి 2 లక్షలు మాత్రమే ఉండేది. ఇప్పుడు అటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఇక్కడ 3 నుంచి 5 లక్షల రూపాయలనైతే ఇస్తున్నట్లు కూడా ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకానికి మీరు ఈ యొక్క రెండు పథకాలకు కూడా మీరు అప్లై చేసుకోండి. మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క శ్రీనిధి ద్వారా ఈ కొత్త రుణాలను అయితే 48 గంటల్లోనే మంజూరు చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. కాబట్టి వివాహానికి అయితే అంటే ntr kalyana lakshmi పథకం ద్వారా అయితే 3 నుంచి 5 లక్షలు ఇస్తారు. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం కింద అయితే 8 లక్షల రూపాయల వరకు కూడా మీకు లోన్ అయితే ఇస్తారు. మీరు ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది కూడా చెప్పాను. దాని ప్రకారం మీరు మీకు వెంటనే కూడా మీరు అప్లై చేసుకోండి మీ యొక్క డ్వాక్రా సంఘాల ద్వారా. మీకు ఆ విధంగా మీకు డబ్బులు రావడం జరుగుతుంది. మనం ముందుగా చెప్పినట్లు ఇప్పటికే కొత్త సంఘాలు ఏవైతే ఏర్పడ్డాయో ఆ కొత్త సంఘాలకు రివాల్వింగ్ ఫండ్ రూపంలో ఇప్పటికే మనకు డబ్బులను కూడా ప్రభుత్వం అయితే 15,000 రూపాయల చొప్పున ఒక్కొక్క సంఘానికి కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు ఈ పథకాలే కాదు, ఇవి రెండు కూడా డ్వాక్రా మహిళలకు ప్రత్యేకంగా కేటాయించినటువంటి పథకాలు. ఈ పథకాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా కూడా మరిన్ని పథకాలు కూడా అమలు అవుతాయి. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసేటువంటి ఉచిత సిలిండర్ల పథకం కానీ, తల్లికి వందనం పథకం కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇట్లా ఇంకా రాబోయేటువంటి 1500 ప్రతి నెల 1500 రూపాయల పథకం కానీ, సంవత్సరానికి 18,000 రూపాయల పథకం కానీ, వీటన్నిటిని కూడా ప్రభుత్వం రాబోయే రోజుల్లో అమలు చేయబోతోంది. మరి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి, డ్వాక్రాలో ఉన్నటువంటి అక్కచెల్లెమ్మలంతా కూడా సిద్ధంగా ఉండి ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. చాలా ప్రతిష్టాత్మకంగా డ్వాక్రా మహిళలకు ఇప్పటికే అనేక పథకాలను ప్రభుత్వం అయితే అమలు చేస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి డ్వాక్రా మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాలకు మీరు సంఘమిత్రాల ద్వారా కానీ, యానిమేటర్ల ద్వారా కానీ, వివోఏల ద్వారా కానీ, ఆర్పీల ద్వారా కానీ మీరు ఈ యొక్క దరఖాస్తు, రుణ దరఖాస్తు చేసుకుని 48 గంటల్లోనే శ్రీనిధి ద్వారా మీ పిల్లల చదువుల కోసం, అలాగే మీ పిల్లల పెళ్ళిళ్ళ కోసం మీరు ఈ లోన్లకైతే అప్లై చేసుకోండి. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి మన కూటమి ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి మరిన్ని అప్డేట్స్ని అయితే మీ derangula Mahesh ఛానల్ మీకు ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని, పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.